కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
యాక్చువల్లీ అని.
<laughs> బట్ నాకు అక్కడి వరకు నేను టాప్ 15 వరకే వెళ్ళాను. మళ్ళీ టాప్ 5లో ఉంటే all this kind of questions వచ్చేవి. సో మాకు పర్సనల్ ఇంటర్వ్యూ అవుతుంది టాప్ 30 నుంచి 15కి వెళ్ళడానికి. సో అక్కడ ఒక క్వశ్చన్ అడిగారు, దానికి నేను ఇచ్చిన ఆన్సర్కే "ఆహా, నువ్వు వెళ్ళిపోమ్మా" అని అన్నారు వాళ్ళు.
ఏం క్వశ్చన్ అడిగారు? ఏం ఆన్సర్ ఇచ్చారు? బ్రేక్ తర్వాత చెప్పండి.
సో they asked me, ఒకవేళ మీరు ఇంత కష్టపడి ఇక్కడి వరకు వచ్చారు, జాన్లో మాకు ఆడిషన్స్ అయ్యాయి, ఆల్మోస్ట్ 120 కంటెస్టెంట్స్ నుంచి నేను ఇక్కడి నుంచి వెళ్ళాను. I represented the state, win అయ్యి. సో ముంబైకి వెళ్ళి ఒక 2 మంత్స్ వాళ్ళతోనే ఉండాలి, because sponsors ఎవరైతే ఉంటారో వాళ్ళ బ్రాండ్ ప్రమోషన్స్ చేస్తూ, అండ్ మధ్య మధ్యలో మాకు సబ్ కాంటెస్ట్ అవుతాయి, సో అవన్నీ పార్టిసిపేట్ చేస్తూ. So part of that questionnaire round, interview round వచ్చినప్పుడు they asked, ఇంత కష్టపడి ఇక్కడి వరకు వచ్చారు కదా, మీరు విన్ అవ్వకపోతే, సో మీరు విన్ అవ్వకపోతే ఏంటి and how are you going to take this forward అనేసి క్వశ్చన్ అడిగారు. I have given an answer which made them feel that ఈ అమ్మాయికి అంత ఇంట్రెస్ట్ లేదేమో ప్యాజెంట్రీ అని. Maybe deep down sub consciously అదే నిజం అయి ఉండొచ్చు. So I told them, it's okay, నేను చాలా కష్టపడ్డాను, డెఫినెట్లీ బాధపడతాను, ఎందుకంటే ఇంత కష్టపడి ఒక దాని గురించి అచీవ్ చేయడానికి వచ్చినప్పుడు అది రాకపోతే it's human psychology, we feel pain. But ఇక్కడతో నా లైఫ్ ఆగిపోదు. I take this as a stepping stone and I go forward. నాకు this is just part of my life, I have so many other things to accomplish అని చెప్పాను. All my other contestants, <laughs> they were like, no, మేము అసలు I cannot imagine my life without this.
Not winning this.
So I felt అది డెస్పిరేషన్ కదా, అది ఎంపవరింగ్ ఎలా అవుతుంది అని నా క్వశ్చన్.
కరెక్టే, అంతే. అసలు beauty pageants.
Pageantry is not relevant now అండి. ఒకప్పుడు it gave voice to women, కానీ
అవును, and also మీరు రైట్గా అన్నట్టు సెరిబ్రల్గా అక్కడ చాలా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అది ఉన్నా కూడా ఎవరు చూడరు. మనకి తెలివితేటలు ఉన్నాయి, టాలెంట్లు ఉన్నాయి, ఊరికే రౌండ్ పెడతారు, కానీ కొలతలు finally at the end of the day కొలతలు, వెయిట్, హైట్, ఇంతే కదా.
ఇక్కడ కూడా ఎక్కువ చూడట్లేదు. And that also made me question, అరే మనం ఎంపవరింగ్ బ్యూటీ అంటే ఇంటర్నల్ ఎక్స్టర్నల్ కాదని చెప్తూ ఉంటున్నాము, but still we have to get our teeth align, మంచి స్మైల్ డిజైనింగ్ చేయించాలి, then we have to take fillers, we have to take botox, you have to look picture perfect like a dream. But how is that empowering?
It's absolutely not.
కాదు. సో అక్కడ మైండ్ స్విచ్ అయిపోయింది.
And అంటే ట్రూ, అంటే if you take it by your choice for your own profession and you do it, that's okay. కానీ to Yeah, to fit into something and again be rejected there based on somebody else is again, it's a choice.
Choice. అంటే నేను చెప్పాను కదా, ఎంపవర్మెంట్ గురించి ఇదంతా ఆ సీడ్ నుంచే ఇదంతా స్టార్ట్ అయింది అని.
కాబట్టి ఇక్కడ ఎంపవర్మెంట్ లేదు.
లేదు కాబట్టి అలైన్ అవ్వలేదు నా మైండ్లో. నేను ఏమనుకొని వచ్చానో, ఇక్కడ ఏం జరుగుతుందో, it didn't align, so I felt.
కానీ అమ్మ వాళ్ళు ఏమి స్విమ్ సూట్ వేసుకుంటావుటే, అదేంటి, నేను ఇలాగే పెంచాము, ఇవన్నీ అన్నారా?
అన్నారు.
కానీ లైట్ అక్కడ empowering, you wore what you want, you
Yeah, what is required. We had a swimsuit round, we did it. నా ఇన్స్టాగ్రామ్లో నేను చాలా మోడలింగ్ ఫొటోస్లో ఉంటాయి, bikini photos, swimsuit photos, because when I was doing modeling for those brands. నేను అది అంటే I have very compartmentalized brain అండి. ఇది నా ప్రొఫెషన్, ఇది నా personal life, this is my family, these are my colleagues, this is my, అలా చాలా క్లియర్గా ఉంటుంది నాకు. నేను ఏది మిక్స్ చేయను.
మిక్స్ చేయరు కాబట్టి, అంటే అక్కడ ప్రొఫెషనల్ కాంటెక్స్ట్లో it's fine.
Fine. ఒకవేళ ఏమైనా అన్నా సరే అర్థం చేసుకుంటారులే విత్ టైం అని నేను వదిలేసేదాన్ని, and that's what happened.
So అలాగా actually it's an unfolding of a bold Kamakshi in a very from a timid environment, అంతే కదా?
అంతే.
సో
I was always radical. స్కూల్లో కూడా ఏదైనా ఉంటే టక్మన్ లేచి ఇది ఎందుకు ఇలా కాదు, ఎందుకు ఇలా, I always used to talk like that. మా టీచర్స్ అనేవాళ్ళు, "Look at her, how bold she is," అది ఇది అని. అప్పుడు నాకు బోల్డ్ మీనింగ్ కూడా తెలియదు. వీళ్ళు ఏమంటున్నారా అనుకునేదాన్ని. <laughs> యా.
సో అలా లిటరలీ పొలిమేర దాటి మళ్ళీ పొలిమేరలోకి వచ్చారు మీరు. అంతేనా?
<laughs> యా.
సో ఇప్పుడు అంటే Polimera sequel is coming up కదా?
Yeah, it is. Polimera 3.
3. So అందులో what is your
<laughs> అయ్యోయ్యో. సో పొలిమేర 3 నాకు 1 నుంచి డైరెక్టర్ డాక్టర్ అనిల్ విష్ణు, ఆయన కూడా డెంటిస్ట్ ఆయన.
ఓ, ఆయన డెంటిస్ట్.
ఆయన డెంటిస్ట్, యా.
డాక్టర్లు అందరూ అన్ని వదిలేసి ఇప్పుడు ఇచ్చేస్తారు అనమాట. వెరీ గుడ్, బాగుంది.
సో అందుకే మాకు మంచి ఒక సింక్ ఉంది. We somehow think very similarly. వన్లో ఆడిషన్ తీసుకొని యాక్టర్గా నేను వచ్చాను ఆ ప్రాజెక్ట్కి. Then we were shooting in Dammapeta, Khammam దగ్గర. సో అక్కడ నేను సార్కి చెప్పాను, సార్, మళ్ళీ వచ్చి 10 డేస్ మళ్ళీ షూట్ చేయడం ఎందుకు, నేను ఇక్కడే ఉండిపోతాను, నేను డైరెక్షన్ టీంలో జాయిన్ అవుతాను, నాకు I want to explore అని చెప్తే, he giggled and he said, మీరు యాక్టర్స్ ఏం కష్టపడతారు, పరిగెట్టాలి, అది తేవాలి, ఇది తేవాలి అంటే, లేదు లేదు, నేను చేస్తాను అన్నాను. He said, okay, సరే చూద్దాం.
సో అలా డైరెక్షన్ డిపార్ట్మెంట్
పొలిమేర 1, 2, ఇప్పుడు 3కి, 1కి అసిస్టెంట్ డైరెక్టర్ని అండ్ యాక్టర్ని, 2కి అసోసియేట్ డైరెక్టర్. అండ్ కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల I had to pull my mom into it. Then we co produced it. Then 3 వచ్చేసరికి I'm in the writing team, I'm the associate director and also the actor.
So మళ్ళీ సెరెబ్రల్కి వెళ్ళిపోయారు మీరు. ఎక్కడో అటు నుంచి మొదలెట్టి, ఇటు నుంచి మొదలెట్టి.
<laughs> Yeah.
సో బట్ లైలాలో మీ character, what did you feel about? మీకు నచ్చినట్టు వచ్చిందా?
ఓ, నా క్యారెక్టర్ నాకేం చెప్పారో అదే షూట్ చేశారు. I don't know the entire film. The problem with big projects and doing one character, ఇప్పుడు ప్లాట్ బి నాది. ఆ మూవీలో మీరు చూస్తే నాకు నా ప్లాటే చెప్తారు, ఓవరాల్గా చెప్పారు. ఇప్పుడు పొలిమేర అంటే I'm the lead actress కాబట్టి I know the entire script, screenplay ఏంటి అంతా.
అవును.
సో ఈ మూవీస్లో ట్రాక్ కాబట్టి ట్రాకే చెప్తారు, ద రెస్ట్తో మాకు సంబంధం ఉండదు.
ఉండదు, ఉండదు.
సో నా ట్రాక్ అయితే ఏదైతే చెప్పారో అదే అయ్యింది. But when I watched the film, then I was like, oh okay, ఇదా స్టోరీ, ఓకే, ఇదంతా యాక్సెప్టింగ్గా ఉండదు అని నాకు అనిపించింది. Everybody, we all felt the same thing.
So అయితే బట్ ఒక క్వాలిఫైడ్ డాక్టర్, ఒక ఇండిపెండెంట్ గర్ల్కి ఎలా ఉంటుంది ఇండస్ట్రీ? ఎలా కనిపిస్తుంది మీకు? ఇక్కడ ఆపర్చునిటీస్, ఇక్కడ ప్రయారిటీస్, ఇక్కడ ఉండే kind of, I won't say bias, but hero bias ఒక మేల్ సెంట్రిక్ ఇండస్ట్రీలో ఎలా అనిపిస్తుంది?
No, you can say it's biased.
Because మీకు రావాల్సినంత గ్లామర్ పాత్రలు రాలేదు, డీగ్లామరైజ్ రోల్స్, కొంచెం రెగ్యులర్ రోల్స్ వచ్చాయి అని చాలామంది.
యాక్చువల్లీ నేను చూస్ చేసుకున్నట్టున్నాను, because I always felt women should not be confined to looking beautiful. That was my agenda always. ఎందుకంటే బ్యూటిఫుల్గా ఉండడం అనేది very subjective element. Fitting into the beauty standards is a professional thing. రెండింటికి చాలా తేడా ఉంది. ఆ తేడా చాలామంది డిస్కస్ చేయరు. Fitting in to beauty standards, ఇప్పుడు బ్యూటీ స్టాండర్డ్స్ ఏంటంటే having high cheeks, having good jaw line, having slim, these are beauty standards. That is not beautiful. Everybody are beautiful in their own way. So నాకు ఎప్పుడు ఒకటి ఉండేది, నేను థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చానండి. While I was working at Apollo, నేను ఈవినింగ్స్ వెళ్ళి థియేటర్ చేసుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ అపోలోకి వచ్చి మళ్ళీ థియేటర్కి వెళ్ళి మళ్ళీ, this used to be my cycle for almost, yeah.
బో చాలా.
So నాకు క్రాఫ్ట్ పట్ల అవగాహన అప్పుడే వచ్చింది. సో I thought, అరే నేను గ్లామరస్ రోల్స్ చేసి నేను ఏం సాధిస్తాను? That was my always my question. So
అది ఈ క్వశ్చన్ మీరు ఊర్వశి రౌతేలా గారిని అడగాలి, ఎందుకంటే ఆవిడ బ్యూటీ ప్యాజెంట్ నుంచి వచ్చారు అది కాబట్టి.
వచ్చారు.
Please continue, sorry about that flippant joke, but
No, yeah. So I always subconsciously and also somewhere a bit consciously, I chose something which was very interesting, which was చెప్పినట్టు డిఫరెంట్గా ఉండాలి, డిఫరెంట్ రోల్స్ చేయాలి. ఇప్పుడు చాలామంది నన్ను అడిగారు, లైలాలో అసలు మీరు ఎందుకు ఆ రోల్ చేశారు, పొలిమేరలో, పొలిమేర చేసినప్పుడు కూడా యాక్చువల్లీ నన్ను అదే అడిగారు. పొలిమేర 1లో there was intimate scenes, అసలు ఎందుకు చేశారు మీరు డాక్టర్ అయ్యి ఉండి అని అడిగారు. అది వేరే ప్రొఫెషన్, ఇది వేరే ప్రొఫెషన్. అండ్ ఇందులో నా క్రాఫ్ట్ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను చేశాను. Then when Polimera 2 came, last 20 minutes Lakshmi character థియేటర్లో అందరిని కూర్చోబెట్టింది. And it spoke about education అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. సో మోరల్గా ఆడియన్స్కి నచ్చింది నా క్యారెక్టర్ చెప్పింది, కన్విన్సింగ్గా అనిపించింది. So now they want me to do only progressive roles. So లైలాకి వచ్చేసరికి క్యారెక్టర్ is very naive. నేను చెప్పినట్టు నేను 2011-10లో ఎలా ఉండేదాన్నో ఆ క్యారెక్టర్ అలా ఉంటుంది. సో అది చేసేసరికి ఆడియన్స్ ఏంటి పొలిమేరలో అంత మంచి క్యారెక్టర్ చేసి ఇందులో ఇలా.
I as an actor want to explore. ఇప్పుడు నా ఐడియాలజీకి భిన్నంగా ఉన్న క్యారెక్టర్స్ నేను చేయగలగడమే కదా యాజ్ అన్ యాక్టర్గా నేను చూడాల్సి.
అవును.
సో అది ఎవరు చూడరు. గ్లామరస్ రోల్స్ చేస్తున్నానా లేదా అంటే, ఇంకెన్ని ఇయర్స్ ఫీమేల్ ఓన్లీ గ్లామరస్ రోల్స్కే కన్ఫైన్ చేస్తారు? That is my like big question.
so me చాయిసే దాదాపు.
యా, నా చాయిస్ అది. It's not that ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి చెయ్యాలి ఆర్ అది ఇదని కాదు. నేను చెప్పాను కదా, నేను ఎన్జిఓస్లో వర్క్ చేసినప్పుడు చాలామంది అమ్మాయిలు, ఆ మూవీలో నా క్యారెక్టర్ సుందరి, డార్క్ స్కిన్ ఉంటుంది. Then everybody criticizes her for being like that. ఎంతోమంది అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి, చిన్న పిల్లలు, లైక్ టీనేజర్స్, అక్క సినిమాల్లో వాళ్ళు అలా ఉంటారు కదా, ఇలా ఉంటారు కదా, మాకు అలా ఉండాలనిపిస్తుంది, ఇలా ఉండడం వల్ల అందరు మమ్మల్ని తక్కువ చూస్తారు, అది ఇది అని బాధపడ్డారు. వాళ్ళకి నేను ఇదే చెప్పాను, అది కాదురా, మన క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇవన్నీ ఫైట్ చేయగలుగుతామని. ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అలా చెప్తేనే అర్థమవుతుంది. We can't have an intellectual conversation with them.
అవును, correct.
So that character was a pure dedication to those young girls అంతే.
okay. కానీ మీరు అంటే ఫ్రాంక్లీ ఇప్పుడు మీరు యాక్టింగ్ చేయాలని వచ్చారు, you love the industry. ఎక్కడో మీకు సెల్ఫ్ ఏంటది బౌండరీస్ ఎక్స్టెండ్ చేసుకుని you want push yourself, అది కనిపిస్తుంది clearly. You want break a lot of barriers. At the same time ఈ సోషల్ అజెండాల మధ్యలో వచ్చేస్తే మీ ఓన్ అండ్ ప్లస్ మళ్ళీ డైరెక్షన్ అండ్ రైటింగ్ టీమ్, ఇన్నిట్లో మీరు ఇన్వాల్వ్ అయితే మీరు ఏమిటి అన్నప్పుడు మీకు ఐడెంటిటీ క్రైసిస్ రాదా ఫర్ పీపుల్ టు? ఇప్పుడు రేపు వచ్చి ఇప్పుడు ఎవరో వచ్చి మీకు ఆఫర్ చేయాలి, ఏం ఆఫర్ చేయాలి? ఓకే, చాలా బాగుంటారు ఈ రోల్కి, కామాక్షి గారికి ఈ రోల్ ఇద్దాం అనుకోవాలా? లేదు ఇది గ్లామరస్ రోల్ కాబట్టి డిగ్లామరస్ రోలే ఇద్దాము because she likes that అని అది ఇవ్వాలా? లేదు ఒక రైటింగ్ వర్క్ ఇవ్వాలా? ఏదైనా ఇవ్వచ్చంటారా?
ఏదైనా ఇవ్వచ్చు.
అంతేనా?
ఏదైనా ఇవ్వచ్చు. And as I was telling, గ్లామరస్గా ఉండే క్యారెక్టర్స్లో సబ్స్టెన్స్ ఉంటే I don't mind playing it. Just glamour కోసమే చేయాలి అంటే నేను చేయను.
అది మీకు that's the thin line అక్కడ.
I'm not okay because I don't want to just look glamorous and go away. ఇప్పుడు లైలా కూడా I'm very happy people are talking about ఎందుకు సుందరి క్యారెక్టర్ చేసింది. Sundari character is very regressive character. ఆ character, there is a characterization. అది మోరల్లీ గుడ్డా బ్యాడా అదంతా పక్కన పెట్టేస్తే, ప్రోగ్రెసివ్ రిగ్రెసివ్ పక్కన పెట్టేస్తే, it has a character. ఎంతమంది ఇప్పుడున్న actresses who are also doing leads, who are also doing prominent roles, ఎంతమంది చేస్తారు ఆ రోల్?
చేయకపోవచ్చు. సో you are just అంటే మీరు you're dabbling and in bold space,
I'm trying to create my own space అంతే.
అంటే your own space. Like we've seen చాలా మంది మనకి రెఫరెన్సెస్ చూస్తే తాప్సీ ఫర్ ఎగ్జాంపుల్ did చాలా మీనింగ్ఫుల్ రోల్స్కి తను ఒక యాక్టర్ మోడ్లోకి వెళ్ళిపోయింది.
right, ఎగ్జాక్ట్లీ.
తను రావడం గ్లామరస్గా వచ్చినా కూడా Actor మోడ్లోకి వెళ్ళిపోయింది.
వచ్చారు, yeah.
అలాగే చాలా ఎగ్జాంపుల్స్ ఇస్తాం. సో అలాగా మీకు మరి యాక్టింగ్ ఆపర్చునిటీస్ విరివిగా వస్తున్నాయా?
Now I'm busy. This year I'm almost shooting 6 ప్రాజెక్ట్స్ షూట్ చేస్తున్నాను.
అవునా?
అందులో అగైన్ పీపుల్ సెడ్, నువ్వు లీడ్ రోల్స్ వచ్చాయి, సైన్ చేసేస్తావు, now don't do this అని. But I have various reasons to say okay to certain roles. అది ఆ రోల్ గురించి యా, సపోర్టింగ్ రోల్ అయినా సరే, I look at the canvas.
సో అవి లీడ్ కాకపోయినా ఓకే అంటున్నారు, సపోర్టింగ్ రోల్ అయినా ఓకే అంటున్నారు.
If it is a pan India film and I'm playing a very prominent role which flips the script or the whole scenario, మూవీలో ప్లాట్ ట్విస్ట్ అయితే, I would do it because that will give me an expansion as an actor కదా.
అవును, correct.
సో ఒక్క ప్రాజెక్ట్ చేయడానికి చాలా రీజన్స్ ఉంటాయి. సో ఇది ఒక్కటే అని నేను చెప్పలేను కానీ, but right now I'm happy, I'm in a good space. I'm Naveen Chandra గారితో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను which will be releasing soon. Then I'm doing one more film with one big actor who have done like almost 50-60 films ఇండస్ట్రీలో.
ఎవరబ్బా?
చెప్పలేను, ప్రొడక్షన్ నుంచి.
మాకు పోనీ ఫస్ట్ లెటర్ లాస్ట్ లెటర్ చెప్తే మేము తెలివిగా గెస్ చేసేస్తాం.
I would be happy to announce, కాకపోతే అదే ప్రొడక్షన్ నుంచి రాకుండా నేను మాట్లాడడం కరెక్ట్ కాదు, it's not professional.
correct కాదు, అంటే వాళ్ళు అనౌన్స్ చేయడం కరెక్ట్.
Yeah,
వాళ్ళ ఆయన ఆపోజిట్.
లీడ్గా చేస్తున్నాను. Then I'm doing couple more films. So I'm in a good space right now. And ఇవి రిలీజ్ అయిన తర్వాత నేను ఎప్పుడు నా క్రాఫ్ట్నే నమ్ముకున్నాను, ఇప్పటికీ అదే నమ్ముకుంటాను. She a performer, ఈ అమ్మాయికి ఎలాంటి రోల్ అయినా ఇవ్వచ్చు అని డైరెక్టర్స్, రైటర్స్ రాయాలి ఇప్పుడు క్యారెక్టర్స్. సో ఎందుకంటే ఆ కైండ్ ఆఫ్ తెలుగు అమ్మాయిల్లో ఎస్పెషల్లీ అండ్ ఫీమేల్ యాక్టర్స్కి ఆ స్పేస్ లేదు ఇప్పుడు.
అవును
I want to create that.
అవును, కరెక్ట్. మీకు బంధువులు ఉన్నారు అసలు ఇండస్ట్రీలో? Do you have people that you know and
<laughs>
do you have అంటే కొంచెం లీడ్స్, రెఫరెన్సెస్? Because మీరు మీది డెంటిస్ట్ గారి ఈ సిచ్యువేషన్ తీసుకుంటే ఆయన కూడా ఒక ప్రొఫెషనల్.
అవును.
సో మీరు ఒక ప్రొఫెషనల్, మీ ఇద్దరు కలిసి ప్రొఫెషనల్స్గా ఉండడం వేరు. లైక్ మా మీడియా వాళ్ళ సినిమా తీసి నేను ఏదో యాక్టింగ్ చేశాను మధ్యలో, అది ఓకే.
<laughs> ఓకే.
బట్ ఇండస్ట్రీలో do you have connections?
లేదండి. When I started, I started from zero. Most Eligible Bachelor was my first film. ఈరోజు చాలామందికి తెలియదు. అందులో అఖిల్కి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను నేను. యుఎస్ బ్యాచ్ మేమందరం ఒక 5 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉంటాం, men, women. So I started there. Bommarillu Bhaskar garu is my first director. So నేను థియేటర్ అయిపోయిన తర్వాత కాస్టింగ్ కాల్స్ పెడతారు కదా, ఈ ఏజ్ గ్రూప్ నుంచి ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు, ఈ ప్రొడక్షన్ నుంచి కాస్టింగ్ కాల్ ఉంది, సెండ్ your portfolios అని ఇన్స్టాగ్రామ్లో అలాగా. సో కనిపించిన ప్రతి దానికి production house okay, decent enough production house అని అనుకున్న ప్రతి దానికి నా ప్రొఫైల్ పంపించి, వాళ్ళు సెలెక్ట్ చేస్తే అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇచ్చి, చిన్న చిన్న రోల్స్ కూడా ఆడిషన్ తీసుకునేవాళ్ళు. Because వాళ్ళకి పెద్ద ఫ్రేమ్ మీద అందరూ బాగా యాక్ట్ చేసి వీళ్ళు ఒక్కలే బాగా యాక్ట్ చేయకపోతే వాళ్ళకి వర్కౌట్ అవ్వదు కదా. So they use to.
అవునవును,
So అలా నేను రౌడీ బాయ్స్ చేశాను, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ చేశాను. సో Then Polimera 1 తర్వాత ఓటీటీలో చూసిన తర్వాత then Karthik Dandu team contacted me for Virupaksha. లేదు, ఈ అమ్మాయి చాలా బాగా చేసింది వన్లో అని.
అది కూడా ఒక భయానకమైన సినిమా.
యా, సో ప్రతిదీ నేను ఆడిషన్స్ చేసుకుంటా ఒక సెట్లో అరే ఈ అమ్మాయి బాగా చేస్తుంది అన్న టాక్ వేరే సెట్లో.
యాహ్! దెయ్యం సినిమా కదా విరూపాక్ష?
యా.
ఆయన సాయిధరమ్ తేజ్ కదా?
సాయిధరమ్ తేజ్.
నేను ఆ సినిమా అంత దారుణమైన భయంకరమైన సినిమా నేను చూడలే. I watched so many horror films, ఇది చూసాను. అంత చెట్టు అండ్ ఆయన ఇప్పుడు మీరు జడేసుకుని కనిపిస్తారు నాకు.
The first scene itself they kill us కాల్చేసి.
అవునవును.
సో అది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. Everybody started talking. అదే అంటున్నాను, అదొక పెద్ద cinema, the canvas will be big, then people will, మనకు ఎంత టాలెంట్ ఉన్నా రికగ్నైజేషన్ లేనప్పుడు ఆఫర్స్ రావు.
అవును.
So if you have to get recognition, though it's a small role, show your impact.
అదే ఆ ఇంపాక్ట్ ఉండే క్యారెక్టర్ మీకు ముఖ్యం. అలా గ్లామరస్ గా ఉండాలని at this point అలా అని హీరోయిన్ గా ఉండాలని కాదు, ఇలా అని కాదు, అలా కాదు.
At this point of time నాకు అసలు నచ్చవండి terms heroine, hero.
As an actor.
It's everybody have to be actors అనేది నా ఇది.
అంతే. అది
But somehow we're used to one terminology.
So recent గా చూసిన ఏ ఫిల్మ్స్ మీకు బాగా నచ్చాయి కామాక్షి గారు? అరే నేను ఇందులో లేనే ఉంటే బాగుండు, ఈ టెక్నీషియన్తో వర్క్ చేయాలనుకున్నవి?
ఓ, నేను మొన్న యామి గౌతమ్ గారిది ధూమ్ ధామ్ చూసాను. I really loved it. It was like very this generation women character అది. అందులో ఒక మోనోలాగ్ కూడా, 2.5 మినిట్స్ మోనోలాగ్ చెప్పారు ఆవిడ. అమ్మాయిలు ఎందుకు అబద్ధాలు ఆడతారు మీరు అని హస్బెండ్ అడిగితే, ఇందుకు ఆడతామని ఒక 2.5 మినిట్స్ మోనోలాగ్ చెప్పింది. So I really loved it. అంటే ఇప్పుడు నాకు టక్కుమని అదే గుర్తొచ్చింది, ఒక 2 డేస్ బ్యాకే చూసాను. So that's there.
So but Pushpa, కల్కి, ట్రిపుల్ ఆర్ ఇలాంటివన్నీ what you feel? అంటే ఎంత pan?
Triple R is, I loved it. నాకు రాజమౌళి గారు his a complete package అనిపిస్తారు ప్రతిసారి. He knows, అది ఒక మీమ్ ఉంటుంది కదా బ్రహ్మానందం గారిది, "I know the audience pulse, I know people's pulse" అని. He knows where to imbibe action, where to imbibe emotion. Characters writing నాకు చాలా నచ్చుతుంది ఆయనవి. నాకు ట్రిపుల్ ఆర్ నేను థియేటర్కి వెళ్ళి, ఎన్టీఆర్, వెంకటేష్ గారు తర్వాత ఎన్టీఆర్ గారు నా ఫేవరెట్ యాక్టర్స్.
అవునా?
యా, సో నేను థియేటర్కి వెళ్ళి కంప్లీట్గా స్క్రీమ్ చేసుకుంటే చూసాను.
ఎన్టీఆర్ గారిని చూసా?
ఎన్టీఆర్ గారు and Alia I really love. అప్పుడే దానికన్నా ముందే గంగూబాయ్ ఎఫెక్ట్ ఉండింది నాకు.
ఆలియాస్ fabulous.
So I was screaming "Gangubai, Gangubai" అని అరుస్తా ఉన్నాను ఇక్కడ కూడా. సో యాజ్ అ వేరే యాక్టర్స్ మూవీస్ వచ్చేసరికి నేను అందరి ఆడియన్ లాగానే, చిన్నప్పటి నుంచి ఈ సినిమాలు చూసి పెరిగిందాన్నే కాబట్టి I enjoy it like any other audience.
ఇప్పుడు ఇంజెక్షన్స్ ఇచ్చారా మీరు?
యా.
ఆపరేషన్ చేశారా? బుజ్జి బుజ్జి సర్జరీలు?
సర్జరీస్ చేయలేదు, ప్రొసీజర్స్ చేస్తాం.
ప్రొసీజర్ అంటే ఏంటి?
ఇప్పుడు ఎవరికైనా accident నో, అవి చేసేవాళ్ళం ఇంటర్న్షిప్లో.
Endoscopy
Now I'm allowed to do if somebody is met with an accident, stitches వేయడం, the small procedures we'll have, no.
కుట్లు అల్లికలు ఓకే.
<laughs> కుట్ల అల్లికల, నైస్. అంతే.
అంతవరకు చేయొచ్చు. అంటే మీరు యాక్చువల్గా డాక్టరే, Proper doctor, కానీ యాక్టర్ అయిపోయారు ఇప్పుడు.
Yeah, doctor. Yeah, doctor. I'm not a surgeon, I'm a doctor.
But దానివల్ల కొంచెం are you respected more because ఎడ్యుకేషన్తో? Because ఇప్పుడు మనం వినే రకరకాల వల్నరబుల్, కొంచెం ఎంబారసింగ్ సినారియోస్ అమ్మాయిలకి, ఎస్పెషల్లీ ఇండస్ట్రీలో బ్యాకింగ్ లేని వాళ్ళకి, ఒక కొత్తదనం, ఎక్కడ బౌండరీస్ డ్రా చేయాలో తెలియకపోవడం.
అవును అవును,
But once you're a doctor, educated and all that, అంటారు మామూలుగా దట్ కొంచెం no non sense అని.
that's there, that's there అండి. అంటే నేను అలానే మెయింటైన్ చేసుకున్నాను, అటు నుంచి కూడా అలానే వచ్చింది. I think నేను మెయింటైన్ చేసుకోవడానికి reason is, I think, my education, the experience I had. నేను 24 ఇయర్స్కి ఇండస్ట్రీకి వచ్చాను. చాలామంది యాక్ట్రెసెస్ 16, 17 ఇయర్స్కే వచ్చేస్తారు. ఇప్పుడు కూడా ఉన్నారా, ఈ జనరేషన్లో కూడా 16, 17కే హీరోయిన్స్ అయిపోతున్నారు ఆర్ యాక్ట్రెసెస్ అయిపోతున్నారు. So I always believe education is must and should. దాని తర్వాతే ఏదైనా సరే.
అవును, అదొక ఫౌండేషన్ వస్తుంది పర్సనాలిటీకి.
వస్తుంది, ఈ పర్సనాలిటీ వస్తుంది. ఫస్ట్ యుల్ నో మనమేంటో మనకు తెలియనప్పుడు మనం బౌండరీస్ ఎక్కడ గీయాలో ఎలా తెలుస్తుంది?
కరెక్ట్, అది తెలుసుకోవడానికి అదొక అన్వేషణ.
ఎగ్జాక్ట్లీ. సో ఎడ్యుకేషన్ అది వచ్చిన తర్వాత ఇక్కడికి రావడం, అండ్ ఇండస్ట్రీలో కూడా డాక్టర్ అన్న వెంటనే, as you said, everybody think doctor is a noble profession.
అమ్మో!
So and అది చదవడం కూడా కష్టమే. సో అది ఉండింది, ఆపోజిట్ సైడ్ నుంచి కూడా అది ఉండింది. And I was also very, I'm a very reserved person. ఇదిగోండి, ఇలా <laughs> ఇలాంటి వాళ్ళని కలిసినప్పుడు I get excited.
So తేడా వస్తే క్లోరోఫామ్ పెట్టేసి అంతే ఇంకా.
<laughs> అంతే. I keep telling that చాలా మందికి.
అవునా? నాకు తెలియదు, నేనే అనేసాను చూసారా?
లేదు, I keep telling people, ఇట్లానే చేస్తూ ఉండు, ఇంజెక్షన్లో ఏదైనా కలిపేసి ఇంజెక్ట్ చేసేస్తా.
అంతే, అంతేగా, అంతేగా.
Yeah!
So అయితే మరి మీరు యాక్చువల్లీ ఇంత ఇంత బ్యూటిఫుల్ ఒక డైవర్స్ మనం ప్లాన్తో, పోర్ట్ఫోలియోతో ఎంటర్ అయ్యారు. ఇప్పుడు ఏమేమి ఈ సంవత్సరం ఆరని చెప్పారు కదా, ఏదైనా ఒకటైనా లీక్ ఇస్తారా మాకు?
అవును. అదే నవీన్ చంద్ర గారిది. ఇప్పుడు లైలా ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. నవీన్ చంద్ర గారితో we did a very suspense drama. ఒక్క రోజులో జరిగే కథ అది. సో అది నాకు తెలిసి నెక్స్ట్ మంత్ అలా ఏమైనా రిలీజ్ ఉండొచ్చు. We'll have an official announcement. I asked permission, sir, ఒకవేళ ఇంటర్వ్యూలో అడిగితే నేను చెప్పొచ్చా అని పర్మిషన్ తీసుకొని వచ్చాను. So this one project which is near to release. దాని తర్వాత ఇంకో టూ ప్రాజెక్ట్స్ ఈ ఇయర్లో రిలీజ్ అవుతాయి. ఇంకో త్రీ ప్రాజెక్ట్స్ ఏదైతే షూట్ చేస్తున్నారో అవి నెక్స్ట్ ఇయర్కి రిలీజ్.
ఇప్పుడు లైలా ఉంది కదా, వేర్ is Majnu?
ఇంకా టైం ఉందా? చాలా టైం ఉంటుంది.
Laila, Vishwak is the Laila. నేను అందులో సుందరి కాబట్టి ఇది.
అవును, కాబట్టి అంటే but I'm saying general
but real లైఫ్లో యా.
ఇంకా time, I mean, of course you're just exploring.
అలా అనేం లేదు. I'm not somebody who thinks I'll wait for the right time. Emotions doesn't come like that. Time చూసుకొని రావు.
ప్రేమ మనం కాన్షియస్గా చేసే ప్రేమ प्यार किया नहीं जाता, हो जाता है.
हो जाता है.
అంతే కదా?
అంతే.
సో అలాగా you're open, but nothing.
I'm open అంతే, but nothing is happening. నేను ఓపెన్ అనుకుంటాను కానీ I'm always invested in my career అండి. I'm లైక్, ఓకే, ఈ క్యారెక్టర్ ఎలా పర్ఫామ్ చేద్దాం, దీని మీద ఎలా వర్క్ చేద్దాం.
అదే.
Sometimes even now I go, ఇప్పుడు మనకి పాండిచేరిలో we have theatre group ఉంది, ఆదిశక్తి. సో నాకు నేను ఎప్పటికప్పుడు to be up to date వెళ్తూ ఉంటాను అక్కడ ఇక్కడ థియేటర్ దానికి వెళ్ళి ఇంటెన్సివ్ వర్క్షాప్స్ ఉంటాయి, 2 వీక్స్వి, 3 వీక్స్వి. I try to learn some new techniques. So I'm always ఏం చేద్దాం, నెక్స్ట్ క్యారెక్టర్కి ఎలా వర్క్ చేద్దాం, అలా అదే ఉంటుంది కాన్స్టెంట్గా.
So you're completely like rooted in this.
Yeah.
It's such a strange diversion you took కదా. అంటే not that medicine చేసి ఎప్పుడు కూడా I think that the learning and the hold over life medicine has taught you and the beauty pageant journey, modeling journey has everything has enriched you, no doubt.
Yeah, అవును, everything right from childhood, everything.
But it is such a strange diversion. మీరు అటు ఒక సీరియస్ దీనిలోకి వెళ్ళి ఆ సీరియస్ దీని నుంచి ఇది కాదు, something else is calling me అని అది గ్రహించుకుని ఇటు రావడం చాలా సాహసోపేతమైన డెసిషన్ కామాక్షి గారు.
అవును. Yeah,
So I think for that you should, I feel it's one life lived కాబట్టి మనం మనసుకి నచ్చినట్టు నచ్చిన పని చేస్తూ బ్రతకడం గ్రేట్ ఆపర్చునిటీ.
అవును. యా, అవును.
సో మీలాగా చాలామంది ప్రొఫెషనల్ డైవర్షన్స్ తీసుకునే వాళ్ళకి ఏం చెప్తారు ఇవాళ?
అయ్యో, I'm very bad at giving advices అండి. అంటే I believe ప్రతి ఒక్కళ్ళ జర్నీ ఇండివిజువల్ చాలా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు నేను యాక్ట్రెస్ని, నాలాగా చాలామంది యాక్ట్రెసెస్ నా టైంలో నాతో పాటు వచ్చారు 2019, 2020లో. సో ప్రతి ఒక్కళ్ళకి మా మా జర్నీస్ ఉన్నాయి. Taking right decisions, things workout అవ్వడం అదే టైంకి. అండ్ కొన్ని హార్డ్ డెసిషన్స్ అయినా మనం, there are some hard decisions, but they are the only right decisions to make. So తప్పదు.
తప్పదు, కొన్ని తప్పదన్నప్పుడు you have to go through it.
Yeah, exactly.
Avoid చేసి లాభం లేదు.
Yeah,
ఆ హార్డ్ డెసిషన్కి ఏంటి ఇన్నర్ కాలింగ్ అంటే?
the ultimatum.
ఇది అదే సరిగ్గా అనిపించట్లేదు ఇక్కడ, నాకు ఇంకేదో ఉందనే తొలుస్తుంది మనసు, దానికి రెస్పాండ్ అవ్వాలంటారు.
అవును అవును, అవ్వాలి.
ఆన్సర్స్ వస్తాయి అందరికీ
Sometimes immediately, sometimes it takes time.
later, but one has to have the courage to explore it.
Courage to explore చేసేది.
Me ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలానే ఉండుంటుంది. అమ్మ మిమ్మల్ని అంటే
మదర్ సపోర్ట్ చాలా ఉంది. ఇనిషియల్లీ ఎవ్రీబడి వర్ రిలక్టెంట్ అండి. అంటే ఐ చెప్తున్నాను, నేను, అన్నయ్య.
బ్రదర్ సిస్టర్స్ ఉన్నారా? అన్నయ్య.
అన్నయ్య కూడా ఇంజనీరింగ్ ఫినిష్ చేసి, then ఇదే ఫీల్డ్లో ముంబైకి వెళ్ళి సుభాష్ ఘాయ్ గారి కాలేజ్ విజిలింగ్ వుడ్స్లో he did his majors in cinematography and writing. So yeah, so కాకపోతే మనకు తెలిసిందే కదా how middle class families are.
ఓ, అన్నయ్య ఈ సైడే మరి.
We give more priority to education and safety, security ఇస్తాం. Exploring this field is very insecure and risk taking every minute, every day. అందులో లాగా ఒక 6 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఒక జాబ్ వచ్చేస్తుంది, తర్వాత ఆ జాబ్ చేసుకుంటే ఇంకేమైనా అలా ఉండదు కదా. ఇందులో ఎవ్రీ డే ఏమవుతుందో మనకు తెలియదు. Every Friday everybody's fate changes ఇక్కడ.
Correct, very true. And uncertainty, next ఏం ప్రాజెక్ట్ వస్తుందో తెలియదు. ఒక హోపే, hope and enthusiasm, and you have to keep crafting and reinventing, make yourself relevant all the time.
hope, అంతే అంతే. exactly. Exactly.
So మీరు you mentioned financially middle class background నుంచి వచ్చారని.
అవును.
సో మీరు డబ్బులు కొంచెం చేతిలోకి వచ్చాక కొనుక్కున్న లగ్జరీ ఐటమ్ ఏంటి? Perfume, watches?
<laughs> I love watches, but ఎందుకో నేను ఎక్కువ ఏమీ కొనను.
Indulging కాదు.
I'm not a materialistic person. నాకు ఇప్పుడు కూడా ఏమైనా ఈవెంట్స్కి వెళ్ళాలంటే, అబ్బాయి ఇప్పుడు డ్రెస్ అవ్వాలా, <laughs> సర్లే అలా అనుకుంటాను నేను. <laughs> I'm that kind of person. ఇంట్లో ఉంటే ఒక ప్యాంట్, ఒక టీ షర్ట్ వేసుకొని తిరుగుతూ ఉంటాను. I have a younger sister అండి. మా పిన్ని పిల్లలు, వాళ్ళు కూడా మాతోనే ఉంటారు. So her education is my
response.
responsibility right now. So whatever I'm earning, I put it on land, stocks, అందులో పెడతాను, అండ్ ఎడ్యుకేషన్ అంతే.
తర్వాత బుద్ధిమంతురాలు.
కొనుక్కోవడం. <laughs> But I want buy a diamond ring for myself, which I do.
మీరెందుకు కొనుక్కోవడం? When Majnu comes, he himself will give you.
<laughs> Let them give. I want gift myself.
అది కూడా కరెక్టే లేదు అది.
<laughs> Yeah, so education and ఈ ప్రాపర్టీస్, అది మా మదర్ నేర్పించారు నాకు.
so ఇప్పుడు
ఓకే, ల్యాండ్స్ మీద పెట్టు, it will be helpful, or ఇందులో పెట్టు, అందులో పెట్టు. So she suggest me what to do.
ఇప్పుడు you demand your remuneration. నేను ఇంత తీసుకుంటాను, తగ్గేదేలే అంటారా?
<laughs> అలా ఏం లేదు.
You willing to work with them because you're still అంటే ఫైండింగ్ your, అవును, అంతే, న్యాచురల్ కదా అది.
నేను I think I'm not in that phase at this point.
అలా ఉండడమే కరెక్ట్ కదా.
ఒకవేళ ఆ ఫేస్కి నేను వచ్చినా సరే, I consciously want to make sure. ఇప్పుడు కొన్ని ఎక్సలెంట్ స్క్రిప్ట్స్ వస్తాయి, కానీ వాళ్ళు మనీ అంతా ప్రొడక్షన్ మీద పెట్టుకుంటారు. కానీ యాక్టర్ ఉంటే ఈ మూవీ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని అనుకుంటారు. I know how that phase is, ఎందుకంటే నేను చాలా మంది డైరెక్టర్స్ని చూసాను ఆ స్టేజ్లో. So I don't want to be a burden. అలాంటి మూవీస్ వచ్చినప్పుడు I do it.
అంతే.
So money కోసం అయితే రాలేదు ఇండస్ట్రీకి. Money, fame, name is just by product.
But మీరు ఇక్కడ బిలాంగ్ అవుతారని నమ్మారు కాబట్టి వచ్చారు.
Exactly.
Yeah,
I want make that mark, create something for people like me.
absolutely. Wish you all the very very best, Kamakshi గారు, Doctor Kamakshi.
<laughs> Thank you. <laughs> Thank you.
ఇప్పుడు ఇందాక మీరు బొద్దింక బాబో రెసిపీ చెప్పారు కదా, అది మాకు చెప్తారా ప్లీజ్?
<laughs> బొద్దింక బాబా. <laughs> చెప్పండి.
ఎలా చేస్తారంటే, సపోజ్ బొద్దింకలు ఉన్నాయి, ఏం చేస్తారు అప్పుడు బొద్దింకలు మీరు exactly?
No, I don't cook it. So మనకి నార్మల్గా గ్రిల్ స్టేషన్స్ ఉంటాయి చైనాలో. ఈవినింగ్ 6 అయితే they open grill stations. So they bring ఇప్పుడు మనం చికెన్ ఎలా గ్రిల్ చేసుకుంటామో, they bring the cockroaches for the grill station. Already అవి డ్రై చేయడం, మనం ఇప్పుడు పికిల్స్ ఎలా చేసుకుంటాం, ఆల్రెడీ రెడీ అయి మ్యారినేషన్ చేసి ఉంటాయి.
వాటిని
They just grill it and give it. I never cooked.
అలాగే తేలు కూడా.
తేలు కూడా అంతే.
నాకు ఇప్పటికీ అది వింటేనే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది.
<laughs>
But that's Kamakshi for you.
Yes.
Yeah. So yeah, so సాహస సుందరి గారు, మీకు ధన్యవాదాలు.
Exploring new things everywhere. <laughs>
మీరు అమేజింగ్గా అంటే మనసు విప్పి మాతో మాట్లాడినందుకు, and you set precedent to so many people who are probably going to follow you, like exploring their life and passion.
Definitely. Yeah. Hopefully, hopefully.
Yeah.
Believe in your own journey, and that's all I would say. Everybody's journey is different. Everybody will have, అంటే వాళ్ళ టైం వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు. Just believe in that. If you don't believe in yourself, don't expect anybody else to believe.